అందరికీ నమస్కారం అండి. మనకి ఆనాడు బుద్ధుడు కానీ, భగవద్గీత ద్వారా కృష్ణ పరమాత్ముడు కానీ, పత్రీజీ కానీ మనకు అందించింది జ్ఞానం. జ్ఞానం ఉంటే దుఃఖం ఉండదు. జ్ఞానం కావాలి అంటే ధ్యానం చేయాల్సిందే. మరి భారతదేశానికి ఒక రాజ్యాంగం ఎలా ఉందో పిఎస్ఎస్ఎంకి పిరమిడ్ 18 ఆదర్శ సూత్రాలు అలా. ఇవి ప్రతి ఒక్కరికి తెలియాలి, తెలుసుకోవాలి, తెలుసుకున్నవి ఆచరించాలి. ఆచరించిన వాళ్ళే పిరమిడ్ మాస్టర్సు. పిరమిడ్ కట్టినా ధ్యానం చేసినా కాదండి, పిరమిడ్ 18 ఆదర్శ సూత్రాలు ఆచరించే వాళ్ళే పిరమిడ్ మాస్టర్లు. కాబట్టి అవి తెలియాలి అన్న ఉద్దేశంతో కేశవరాజు గారు ఆ 18 ఆదర్శ సూత్రాన్ని లామినేషన్ చేసి తీసుకొచ్చారండి. స్టాల్లో ఉన్నాయి, ఇప్పుడు రిలీజ్ చేయబోతున్నాం. సార్ ప్లీజ్, విజయభాస్కర్ రెడ్డి గారిని ఈ పిరమిడ్ 18 ఆదర్శ సూత్రాన్ని రిలీజ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఇవి అందరికీ అందాలి, ప్రతి ఇంట్లోనూ ఉండాలి. లెగిసిన తర్వాత రోజుకి ఒక్కసారైనా ఈ పిరమిడ్ 18 ఆదర్శ సూత్రాల్ని చదవాలి. ఒక భవిష్యత్తుని దర్శించి ఒక వ్యక్తి ఎలా మారాలో, ఏవి ఆచరిస్తే వ్యక్తి మారుతాడో, వ్యక్తి మారితే వ్యవస్థ ఎలా మారుతుందో మనకి గురువుగారు అందించారు. కాబట్టి ఇవి ప్రతి ఒక్క వ్యక్తి ఇంట్లో ఉండాలి, రోజు అవి ఒకసారి చదవాలి, ధ్యానం చెయ్యాలి, మనం మారాలి. మనం మారితేనే వ్యవస్థ మారినట్టు, వ్యవస్థ మారితేనే పత్రీజీ కలల కన్నా ఆ సత్యయుగం అన్నది వస్తుంది. మరి కేశవరాజు గారు వీటిని అందరికీ అందించాలని ఒక సత్సంకల్పంతో లామినేషన్ చేసి మరి ఇవి రిలీజ్ చేస్తున్నారని ఒకసారి జాన్ జగత్ స్టాల్లో ఉన్నాయండి. 100కి డజను అని అతి తక్కువ ఖరీదుకి ఇస్తూ ప్రతి ఇంటికి ఈ జ్ఞానం అనేది అందాలి అన్న ఉద్దేశంతో వీటిని తీసుకురావడం జరిగింది. మరి మేము చేసినటువంటి ఈ పిరమిడ్ 18 ఆదర్శ సూత్రాలు, జ్ఞాన నవరత్నాలు, భగవద్గీత ఇవన్నీ ప్రతి నెల 2 రోజుల వర్క్షాప్ ద్వారా అందరికీ అందుబాటులోకి రావాలి, అందరూ తెలుసుకోవాలి అని ఉద్దేశంతో మా అనుభవాలను జోడిస్తూ ఇంత అద్భుతమైన కార్యక్రమం నిర్వహించడం జరిగిందండి. రాబోయే రోజుల్లో మరి వేరే రాష్ట్రాల్లో కూడా మరి చేయటానికి మీ ముందుకు రాబోతున్నాం. ఈ భగవద్గీతని, పిరమిడ్ 18 ఆదర్శ సూత్రాల్ని, జ్ఞాన నవరత్నాల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం మిత్రులారా. Thank you.